Hi friends, welcome to my channel. మంగళసూత్రాల డిజైన్తో మంచి డిజైనర్ నల్ల పూసల దండని తయారు చేసుకోండి. అందుకు ముందుగా దారానికి టెన్ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత చివర్లో ఉన్న దారానికి ఆ దారానికి కలిపి రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి. అలా ముడి వేసుకున్న తర్వాత దారాన్ని కట్ చేసుకోవాలి. దారానికి పక్కకే చూపిస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత one big size golden bead తీసుకోవాలి. దారానికి ఆపోజిట్ సైడ్లో ఉన్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత పక్కకే చూసిన టూ గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దారానికి one black crystal bead, one golden bead, one black crystal bead తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారాన్ని మనం ఏ గోల్డెన్ బీడ్లో నుంచి అయితే తీసుకున్నామో మొదట్లో అదే గోల్డెన్ బీడ్లో నుంచి అటు సైడ్ నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకోవాలి. దాని తర్వాత దాని పక్కకి చూపిస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దారానికి one black crystal bead, one golden bead తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత పక్కకే చూపిస్తున్న బ్లాక్ క్రిస్టల్ బీడ్, దాని కిందే చూపిస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి పక్కకే చూపిస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ దారానికి one black crystal bead, one golden bead తీసుకోవాలి. పక్కకే చూస్తున్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దాని కిందే చూస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దారానికి పక్కకే చూస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. ఇదే మాదిరిగా black crystal bead, golden bead చుట్టూ తీసుకుంటూ రావాలి. ఇలా చుట్టూ black crystal bead, golden beads తీసుకున్న తర్వాత ఇక్కడ చివర్లో దారాన్ని బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దా అలా తీసుకున్న తర్వాత దారానికి వన్ గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. ఇటు సైడ్ ఉన్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి.
ఇలా చుట్టూ black crystal beads, golden beads తీసుకున్న తర్వాత దారానికి పక్కకే చూపిస్తున్న గోల్డెన్ బీడ్ల నుంచి దారాన్ని తీసుకోవాలి. దారానికి పక్కకి చూసిన గోల్డెన్ బీడ్ల నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకొని అక్కడే దారంలో నుంచి దారాన్ని తీసుకుంటూ రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి. దారాన్ని కట్ చేసుకోవాలి. మంగళసూత్రం డిజైన్తో పెండెంట్ రెడీ అయిందండి. ఇక్కడ దారానికి ఫెవిబాండ్ని అతికించాలి, కనబడకుండా ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుంది. సేమ్ అలాంటిదే మరొక పెండెంట్ రెడీ చేసుకోవాలి. ఇక్కడ రెండు దారాలను తీసుకోవాలి సేమ్ లెంత్లో. రెండు దారాలకి వన్ గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. మంగళసూత్రం పెండెంట్ని తీసుకోవాలి. వన్ గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. ఇటు సైడు మంగళసూత్రం పెండెంట్ తీసుకోవాలి. రెండు దారాలు కలిపి మళ్ళీ ఒక గోల్డెన్ బీడ్ని తీసుకోవాలి. ఇప్పుడు రెండు దారాల్లో ఒక దారానికి ఎయిటీ బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. సేమ్ వేరే దారానికి కూడా ఎయిటీ బ్లాక్ బీడ్స్, అటు సైడ్ కూడా ఎయిటీ ఎయిటీ బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. మీ నెక్ లెంత్ని బట్టి బ్లాక్ బీడ్స్ తీసుకోండి. ఇలా బ్లాక్ బీడ్స్ తీసుకున్న తర్వాత రింగులో నుంచి దారాలను తీసుకుంటూ రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. అలా ముడి వేసుకున్న తర్వాత దారాలను కట్ చేసుకోవాలి. సేమ్ ఇటు సైడ్ కూడా రింగుని తీసుకోవాలి. ఇలా రింగ్స్ తీసుకున్న తర్వాత రింగు దగ్గర ఉన్న దారానికి ఫెవిబాండ్ని అతికిస్తే కనబడకుండా ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుంది. నల్ల పూసల దండని ఇలా అయినా రింగ్స్ పెట్టుకొని వేసుకోవచ్చండి. కాకపోతే నేను ఇక్కడ బ్యాక్ రోప్ డోరీని తీసుకుంటున్నాను. ఇది తీసుకుంటే ఏంటంటే మనం నెక్కి అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చు, కొద్దిగా పైకి కొద్దిగా మీడియం లెంత్లో వేసుకోవచ్చు. మంచి డిజైనర్ నల్ల పూసల దండ రెడీ అయిందండి. ఎంతో ఈజీగా మనమే తయారు చేసుకోవచ్చు. ఇది డ్రెస్సెస్ పైకైనా శారీస్ పైకైనా వేసుకుంటే ఎంతో బాగుంది. ఇక్కడ పిక్స్ యాడ్ చేశాను చూడండి. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి ఈ డిజైనర్ నల్ల పూసల దండని.
సింపుల్గా ఎంతో ఈజీగా తొందరగా తయారు చేసుకోవచ్చండి ఈ నల్ల పూసల దండని. డైలీ వేర్గా ఎంతో బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఎంతోమందికి రీచ్ అవుతుందండి. ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thanks for watching. Bye. మంచి డిజైనర్ నల్ల పూసల దండని తయారు చేసుకోండి. ఫిష్ వైర్కి two black beads, one golden bead, two black beads, one golden bead తీసుకుంటూ రావాలి. మొత్తం black beads eighteen, golden beads eight తీసుకోవాలి మొత్తం ఫిష్ వైర్కి. అలా తీసుకున్న తర్వాత చివర్లో అమ్మవారి కాసుని తీసుకోవాలి. చివర్లో ఉన్న వైర్కి ఇక్కడున్న వైర్కి రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి. అలా ముడి వేసుకున్న తర్వాత వైర్లని కట్ చేసుకోవాలి. వైర్కి వేడి తగిలిస్తే ఊడిపోకుండా ఉంటుంది, కనబడకుండా ఉంటుంది. ఇలా అమ్మవారి పెండెంట్ని రెడీ చేసుకున్న తర్వాత ఇక్కడ వేరే థ్రెడ్ని తీసుకోవాలండి. ఇక్కడ పైన చూపిస్తున్న గోల్డెన్ బీడ్ని వదిలి దాని కిందే చూపిస్తున్న బ్లాక్ బీడ్స్ మధ్యలో నుంచి దారాన్ని ఇలా తీసుకోవాలి. అక్కడే చివరిలో ఉన్న దారానికి ఆ దారానికి కలిపి రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి. అలా వేసుకుంటే దారం కనబడకుండా ఉంటుంది కదండి, అందుకే అలా బీడ్స్ మధ్యలో దారం తీసుకుంటూ రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి. దారాన్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ దారానికి పక్కకే చూస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి.
అంటే పైన ఒక గోల్డెన్ బీడ్ని వదిలి సెకండ్ గోల్డెన్ బీడ్లో నుంచి దారం తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి one golden bead, one black bead, one golden bead తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత మనం ఏ గోల్డెన్ బీడ్లో నుంచి అయితే దారాన్ని తీసుకున్నామో ఫస్ట్లో అదే గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. ఈ త్రీ అంటే ఈ త్రీ అంటే two golden beads one black bead తీసుకున్న తర్వాత అంతకుముందు ఫస్ట్ గోల్డెన్ బీడ్లో దారం ఉంది కదండి, ఆ గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. దాని తర్వాత దారానికి పక్కకే చూస్తున్న టూ బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. అలాగే దాని పక్కకే చూస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి మళ్ళీ one golden bead, one black bead, one golden bead తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఫస్ట్లో ఏ గోల్డెన్ బీడ్లో నుంచి అయితే దారాన్ని తీసుకున్నామో అదే గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. సేమ్ ఇదే మాదిరిగా ఇక్కడ గోల్డెన్ బీడ్స్ చూస్తున్నాను కదండి, వాటి చుట్టూ ఇలా త్రీ త్రీ బీడ్స్ రావాలి. ఇలా చుట్టూ బీడ్స్ తీసుకున్న తర్వాత ఇక్కడ దారానికి పక్కకే చూస్తున్న బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. అలాగే దాని పక్కకే చూసిన golden bead, two black beads, అమ్మవారి కాసు, మళ్ళీ ఈ అమ్మవారి కాసుకు ఇటు సైడ్ ఉన్న two black beads, golden bead, two black బీడ్స్లో నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకోవాలి. ఇక్కడ చివరి ఇక్కడ చివరి వరకు తీసుకోవాలి దారాన్ని. దారాన్ని అలా బ్లాక్ బీడ్స్లో నుంచి తీసుకున్న తర్వాత ఇక్కడ త్రీ బీడ్స్ డిజైన్ ఉంది కదండి, పక్కకే చూసిన గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. ఆ తర్వాత దాని పక్కకే చూసిన బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి త్రీ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత బ్లాక్ బీడ్లో నుంచి అటు సైడ్ నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇక్కడ పైనే చూసిన గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి పైనే చూస్తున్న టూ బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. ఆల్రెడీ వైర్కి తీసుకున్నాం కదండి, అందుకే కొద్దిగా నీడిల్ని తీసుకోవడంలో కొద్దిగా కష్టంగా ఉంది.
అలా బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకున్న తర్వాత దారానికి పైనే చూస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దాని పక్కకే చూస్తున్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ దారానికి త్రీ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. అదే బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకోవాలి. మళ్ళీ దారానికి పైనే చూస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ దారానికి పక్కకే చూస్తున్న టూ బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత మళ్ళీ దారానికి పక్కకే చూస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. మళ్ళీ దారానికి పక్కకే చూస్తున్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. మళ్ళీ త్రీ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. అదే గో అదే బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకోవాలి. సేమ్ అదే మాదిరిగా తీ చుట్టూ త్రీ త్రీ గోల్డెన్ బీడ్స్ తీసుకుంటూ రావాలి బ్లాక్ బీడ్స్ కింద. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. ఇలా ఇంట్లోనే మనకు నచ్చిన డిజైన్లో తక్కువ ఖర్చులో చేసుకోవచ్చండి నల్ల పూసల దండని. పెండెంట్ రెడీ అయిందండి, ఎంతో బాగా వచ్చింది. ఇక్కడ దారానికి పైన చూసిన గోల్డెన్ బీడ్లోంచి దారాన్ని తీసుకోవాలి. దారానికి పక్కకే చూస్తున్న బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. ఇక్కడే దారాన్ని బీడ్స్ మధ్యలో నుంచి దారాన్ని తీసుకుంటూ దారంలో నుంచి దారం తీసుకుంటూ రెండు మూడు మూడులు వేసుకోవాలి. దారాన్ని కట్ చేయాలి. మంచి మంచి డిజైనర్ పెండెంట్ రెడీ అయిందండి లక్ష్మీదేవి అమ్మవారి కాసుతో. ఇక్కడ వైర్ని తీసుకోవాలి. వైర్ని లక్ష్మీదేవి అమ్మవారి కాసులో నుంచి తీసుకోవాలి. వైర్కి ముందుగా త్రీ బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి, త్రీ ఎంఎం సైజువి. అలా బ్లాక్ బీడ్స్ త్రీ తీసుకున్న తర్వాత టూ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. దాని తర్వాత మళ్ళీ త్రీ బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి.
మళ్ళీ టూ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. మళ్ళీ త్రీ బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇక్కడ చివరిలో కటింగ్ ప్లేట్తో వైర్ని అలా రౌండ్గా చేసుకోవాలి, రౌండ్గా ప్రెస్ చేసుకోవాలి. సేమ్ ఇటు సైడ్ కూడా అలానే బ్లాక్ బీడ్స్, గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. పెండెంట్ రెడీ అయిందండి. ఇప్పుడు పెండెంట్ రెడీ చేసుకున్న తర్వాత దారానికి టూ నీడిల్స్ తీసుకోవాలి. అటు చివర్లో ఇటు చివర్లో ఆ రౌండ్ మెటల్ వైర్ని రౌండ్గా చేసుకున్నాం కదా, అందులో నుంచి దారం తీసుకుంటూ దారంలో నుంచి దారం తీసుకుంటూ ఒక ముడి వేసుకోవాలి. టూ లేయర్స్ థ్రెడ్స్ అంటే రెండు దారాలు ఒకే లెంత్లో ఉండేటట్టు చూసుకోవాలి. ఫస్ట్గా ముందుగా ఒక వరుస దారానికి ట్వంటీ బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. రెండో వరుస దారానికి కూడా ట్వంటీ బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. అలా రెండు వరుసలకు ట్వంటీ ట్వంటీ బ్లాక్ బీడ్స్ తీసుకున్న తర్వాత రెండు దారాలకు కలిపి ఫోర్ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. అలా ఫోర్ గోల్డెన్ బీడ్స్ తీసుకున్న తర్వాత త్రీ గోల్డెన్ బీడ్స్ని వదిలి ఫస్ట్లో మనం తీసుకున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత రెండు దారాలకి పక్కనే చూయిస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాలని పైకి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారాలకి పక్కకి అంటే పైనే చూస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాలను ఇటు సైడ్ తీసుకోవాలి. అదే గోల్డెన్ బీడ్లో నుంచి ఒక దారాన్ని అటు సైడ్ తీసుకోవాలి.
అలా తీసుకున్న తర్వాత ఒక వరుసకి ముందుగా one black bead, one golden bead, one black bead, one golden bead అలా తీసుకుంటూ రావాలి. అంటే five golden beads, five black beads తీసుకోవాలి. అక్కడ వరుస కూడా same one black bead, one golden bead, అలా five black beads, five golden beads తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత రెండు దారాలకు కలిపి మళ్ళీ ఫోర్ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత చివర్లో ఉన్న త్రీ గోల్డెన్ బీడ్స్ని వదిలి ముందుగా తీసుకున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారాలకి పక్కకి చూపిస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాలని పైకి తీసుకోవాలి. ఇక్కడ మాత్రం వన్ థ్రెడ్ ఒక దారం వరుసనే గోల్డెన్ బీడ్లో నుంచి ఇటు సైడ్ తీసుకోవాలి. కాకపోతే నేను రెండు దారాలను తీసుకున్నాను. మీరు మాత్రం ఒక వరుస దారాన్ని ఇటు సైడ్ తీసుకోవాలి. అటు సైడ్ ఒక దారం వరుస ఉంటుంది కదండి, మీరు ఇలా తీసుకోండి. నేనేమో తెలియక రెండు దారాల వరుసలని ఇలా తీసుకున్నాను. మీరు ఒక వరుస దారాన్ని ఇటు సైడ్ తీసుకోండి. ఒక వరుస దారం ఎలాగో అటు సైడ్ ఉంటుంది కదా. ఇక్కడ పెండెంట్ లైను పెద్దగా అనిపిస్తుందని అలా వైర్ని ఉంచుతున్నానండి. మీరు కావాలంటే బీడ్స్ కొద్దిగా తక్కువైనా తీసుకోవచ్చు, మీకు నచ్చినట్టు. ఇలా ఉన్నా సరే మీకు కొద్దిగా చిన్న సైజు పెండెంట్ కావాలంటే ఇలా పై వరుసలో పై లైన్లో చూస్తున్న బీడ్స్ని తగ్గించి తీసుకోండి వైర్కి. ఇప్పుడు ఒక వరుస దారానికి మళ్ళీ ట్వంటీ బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. అటు సైడ్ కూడా ట్వంటీ బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. మళ్ళీ ఆ రెండు వరుసల పైన బ్లాక్ బీడ్స్, గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి మనం ఫస్ట్లో డిజైన్ చేసుకున్నట్టుగా. మళ్ళీ రెండు దారాలకు కలిపి ఫోర్ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. మీకు ఈ నల్ల పూసల దండ నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీకు నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కడైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి. ఇక్కడ మాత్రం నేను ఒక వరుస దారాన్ని తీసుకున్నాను చూడండి. మీరు ఇలానే తీసుకుంటూ రండి ఫస్ట్ నుంచి గోల్డెన్ బీడ్స్ డిజైన్ దగ్గర.
ఇప్పుడు రెండు వరుసల దారాలలో ఒక వరుస దారానికి సిక్స్టీ బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. మళ్ళీ ఇంకో వరుస దారానికి సిక్స్టీ బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి చివర్లో. అలా తీసుకున్న తర్వాత రెండు దారాలకు కలిపి రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి. అలా ముడి వేసుకుంటే రింగులోకి బీడ్స్ రాకుండా ఉంటాయండి. అందుకని రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి రెండు దారాలకు కలిపి. అలా ముడి వేసుకున్న తర్వాత రెండు దారాలని రింగులో నుంచి దారాలను తీసుకుంటూ దారంలో నుంచి దారం తీసుకుంటూ రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి. అలా ముడి వేసుకున్న తర్వాత దారాన్ని కట్ చేసుకోవాలి. సేమ్ ఇటు సైడ్ కూడా దారం అదే లెంత్లో తీసుకోవాలి. టూ నీడిల్స్ తీసుకోవాలి. బ్లాక్ బీడ్స్ గోల్డెన్ బీడ్స్తో అలానే డిజైన్ చేసుకోవాలి ఇటు సైడ్ కూడా. ఇక్కడ చివర్లో ఉన్న రింగు దగ్గర ఉన్న దారాలకి ఫెవిబాండ్ని అతికిస్తే కనబడకుండా ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుంది. మంచి డిజైనర్ నల్ల పూసల దండ రెడీ అయిందండి. లక్ష్మీదేవి అమ్మవారి కాసుతో ఎంతో బాగా వచ్చిందండి. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి ఎంతో ఈజీగా ఈ నల్ల పూసల దండని. ఇది డ్రెస్సెస్ పైకైనా శారీస్ పైకైనా వేసుకుంటే ఎంతో బాగుందండి. ఇక నేను పిక్స్ యాడ్ చేశాను చూడండి. ఈ నల్ల పూసల దండని ఇలా షార్ట్గా అయినా వేసుకోవచ్చు. మనం కొద్దిగా మీడియం లెంత్లో లాంగ్ లెంత్లో వేసుకోవాలంటే ఇలా బ్యాక్ రోప్ డోరీని వేసుకొని కూడా వేసుకోవచ్చండి. ఇలా కూడా అయినా వేసుకోవచ్చు. మనం మీడియం లెంత్లో లాంగ్ లెంత్లో వేసుకోవచ్చు. ఇలా షార్ట్గా వేసుకోవచ్చు, ఇలా మీడియం లెంత్లో వేసుకోవచ్చు, కొద్దిగా ఇలా లాంగ్ లెంత్లో వేసుకోవచ్చు. డ్రెస్సెస్ పైకైనా శారీస్ పైకైనా వేసుకుంటే ఎంతో బాగుందండి. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి ఈ నల్ల పూసల దండని. ఈ నల్ల పూసల దండ మీకు నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఎంతోమందికి రీచ్ అవుతుందండి. తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. Thanks for watching. Bye.